శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. హిందువులు శక్తి స్వరూపిణి అమ్మవారిని వివిధ రూపాలుగా కొలుస్తారు. శ్రీచక్ర నివాసిని జగన్మాత శ్రీ లలితాంబిక అమ్మవారు నివాసముండే పవిత్ర ప్రదేశము మణిద్వీపము. 14 లోకాలు సర్వలోకము ఆమెలో కొలువై ఉన్నాయని హిందువుల నమ్మకం. యావత్ జగతిని పరిరక్షించే అమ్మవారి ఆలోచనలకు అనుగుణంగా మణిద్వీపము పుట్టింది. ఈ మణిద్వీపాన్ని గురించి వర్ణించాలంటే మానవ శక్తి సరిపోదు. మహిమాన్వితమైన అమ్మవారు చింతామణి గృహంలో నివసిస్తారు. అందుకే దేవి భాగవతంలో మణిద్వీపం గురించి వర్ణన ఉంది. అంతులేని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు లాంటి నవనిధులతో పాటు బంగారుమయమైన కొండలు ఈ ద్వీపంలో ఉన్నాయి. అనేక ప్రాకారాల అనంతరము అమ్మవారు దర్శనమిస్తారు. విష్ణువు నివసించే వైకుంఠము, శివుడు నివసించే కైలాసం కంటే అమ్మవారు నివసించే మణిద్వీపము అద్భుతంగా ఉంటుందట. అనంతమైన సంపద అక్కడ ఉంటుందట. అందుకని మణిద్వీపము అని తలచినంత మాత్రానే సకల దరిద్రాలు దరిదాపుకు కూడా చేరవని శాస్త్ర ప్రమాణము. తాము చేపట్టిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలన్నా, సిరి సంపదలతో ఇల్లు కలకలలాడుతూ ఉండాలన్నా మణిద్వీపాన్ని పారాయణం చేస్తూ ఉంటారు. అమ్మవారిని కీర్తిస్తూ చేసే మణిద్వీప పారాయణంలో వాస్తు దోషాలు తొలగిపోతాయట. సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహంతో అన్ని ఐశ్వర్యాలు లభిస్తాయి. మణిద్వీపాన్ని మనసారా చదివినా లేక విన్నా వచ్చే ఫలితాలను వర్ణించడానికి 1000 పడగల ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదట. సమస్త లోకాన్ని పాలించే అమ్మవారిని మణిద్వీప వర్ణనతో పారాయణ చేయడం ద్వారా విశిష్ట ఫలితాన్ని పొందవచ్చు. ఇల్లు లేని వారికి ఇల్లు, పొలాలు కావాలన్న వారికి పొలాలు, ఇలా ఏ కోరిక ఉన్నా కూడా అమ్మవారి మణిద్వీప వర్ణన చదవడము లేక వినడం ద్వారా త్వరగా సిద్ధిస్తుంది. శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారికి పూజ చేసి నైవేద్యం సమర్పించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారని దేవి భాగవతంలో చెప్పబడింది. మీ ఇల్లు ఎల్లప్పుడూ సకల శుభాలు సంపదలతో తులతూగాలంటే మణిద్వీప పారాయణం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.